ప్రాణాలకు తెగిస్తే తప్ప పంటలను కాపాడుకోలేని పరిస్థితి ఆ జిల్లా రైతులకు. రెక్కాడితే గాని డొక్కాడని అన్నదాతలు వ్యవసాయ పనులకు వెళ్లాలంటే రోజు సాహసం చేయాల్సి వస్తోంది. నేతలు మారుతున్నా తమ గోడు వినేవాడే కరువయ్యాడని బాధపడుతున్నారు రైతులు. ఉమ్మడి మెదక్ జిల్లా రైతుల దీనస్థితిపై Mega9 TV special story.
పడుతున్న రైతుల యొక్క గోస సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కంబాలపల్లిలో చోటు చేసుకుంది. ఇక్కడ రైతులు దాదాపుగా 150 ఎకరాల వ్యవసాయం వాగు అవతలి మనం విజువల్లో చూస్తున్న విధంగా వాగు అవతల్లో సాగుబడి చేస్తున్నారు. అక్కడ సాగుబడి చేయడానికి కూడా కూలీలు వెళ్ళని పరిస్థితి కూడా నెలకొంది. ఇక్కడ ఉన్న బ్రిడ్జి ఏదైతే లో లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని చెప్పేసి రైతులు ఎన్నో ఎన్నో నుంచి కోరుచున్నారు. వారి యొక్క బాధలు చెప్పలేని విధంగా ఉన్నాయి. ఏదైతే వాళ్ళు వెళ్తున్నారో థర్మాకోల్ షీట్ పైన నుంచి ఇక్కడ ఈ వాగు ఈ గడ్డ నుంచి ఆ గడ్డ వరకు కూడా వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే వాగవతల వ్యవసాయం చేసుకోవడానికి వీళ్లకు ఏదైతే ఈ వాగవతల గ్రామాల్లో వ్యవసాయం చేసుకోవడానికి ఆ పొలంలో వ్యవసాయం చేసుకుని దాదాపుగా 24 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైతే 100 మీటర్ల దూరం ఉన్న ఈ లో లెవెల్ బ్రిడ్జి నిర్మిస్తే వాళ్ళ యొక్క కష్టాలు అనేవి తీరుతాయని చెప్పేసి ఎన్నిసార్లు కూడా అధికారులను మొరబెట్టుకున్నా, ఇటు రాజకీయ నాయకులు మొరబెట్టుకున్నా, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా వాళ్ళ గోడును ఎవరు కూడా పట్టించుకుంటలేరని చెప్పేసి రైతులు వాపోతున్న పరిస్థితి.
వీరు ఉమ్మడి మెదక్ జిల్లా సదాశివపేట మండలం కంబాలపల్లి గ్రామానికి చెందిన రైతులు. గ్రామంలోని 100 మందికి పైగా రైతులకు 150 ఎకరాల పొలం ఉంది. అయితే పొలానికి వెళ్లాలంటే మాత్రం ప్రాణాలకు తెగించాల్సి వస్తోంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు నందివాగు పొంగుతోంది. దాదాపు 3 నెలల పాటు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో తమ పొలాలకు వెళ్లాలంటే రైతులు కష్టంగా మారింది. 100 మీటర్ల దూరానికి 20 కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. తమ పొలాలకు వెళ్లడానికి తెప్పను వాడుతున్నారు.
అంజిరెడ్డి, మా సదాశివపేట మండలం కంబాలపల్లి గ్రామము. ఈ వాగు నుంచి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మోహన్పేట నుంచి చెరువు నుంచి వచ్చింది. ఇది పెట్టుబడి పెట్టినాము, రైతులు చాలా బాధపడుతున్నది. ఈ రానికి పోనికి చాలా ఇబ్బంది అవుతుంది. కూలోళ్ళు రావాలంటే వాగు మాకే దాటనికి రాదు, ఇంకా కూలోళ్ళు ఏడ దాటుతారు? చాలా ఇబ్బంది అవుతుంది. పెట్టుబడి పెట్టి వరి పొలము, చెరుకు తోటలు, పసుపులు ఇవన్నీ చేసినాము. చాలా పెట్టుబడి ఎకరకు 10-20 వేల ఖర్చు వచ్చింది. కానీ కలుపు తీస్తేనే పంట బాగుపడుతుంది, కలుపు లేనిది పంట బాగుపడదు. ఈ వాగు నుంచి చాలా ఇబ్బంది అవుతుంది, ఫోన్కి రానికి చాలా ఇబ్బంది.
మనకు కనిపించే వాగు ఏదైతే నందివాగు ప్రాజెక్ట్ ఉందో ఇది చాలా గత కొంతకాలంగా కూడా వర్షాకాలం వచ్చిందంటే రైతులకు అక్కడ పోనీకి ఇబ్బంది చాలా ఉంటుంది. సో విత్తనాలు నాటుకొని మనం మసాలా వేసేటప్పటికి ఈ వాగు అనేది వచ్చేస్తుంది. సో మనకు నవంబర్ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ఈ వాటర్ ఇంతే ఉంటుంది. తర్వాత మనకు ఏదైతే మా ఊరైన భీమసేన్ రెడ్డి అంటే దీనికి మొత్తం మన్నేసి రోడ్ లాగా చేసి పైపులు వేసి అవతలకి దాటేటట్లు చేసి మనకు పోనీకే కొంచెం సౌకర్యం కల్పిస్తున్నాడు అనమాట. మా మనవి ఏంటంటే దీనికి చిన్న బ్రిడ్జ్ టైప్లో చేసి రైతులకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక బ్రిడ్జ్ నిర్మాణానికి సహకరించాలని కోరుతున్నాం సార్.
గత 15 రోజులుగా విస్తారంగా కురిసిన వర్షాలకు ఎన్నడూ లేనంతగా వరద వచ్చింది. ఎగువన సింగూరు పొంగటంతో చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. వికారాబాద్ జిల్లా మొయినాబాద్ నుంచి మొదలయ్యే నందివాగు మంజీరా నదిలో కలుస్తుంది. వరిచేను, పత్తి, అల్లం పంటల సాగుకు కలుపు తీసే సమయం వచ్చింది. దీంతో తెప్పతోనే వాగు దాటుతున్నారు. మరోవైపు వాగు ఉధృతంగా పొంగటంతో రైతులకు ప్రాణభయం పట్టుకుంది. అటు వాగును దాటలేక ఇటు వ్యవసాయం చేయలేక కొంతమంది రైతులు అతి తక్కువ ధరకే పచ్చని పంట పొలాలు అమ్ముతున్నారు. తమ సమస్యను ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు.
మాది నందివాగు ప్రాజెక్టు. వర్షాకాలం మా ఊర్లో వాగు వారుతుంది. వర్షాకాలం రాగానే మేము తాత్కాలికంగా రోడ్డు మట్టి పోయించుకుంటాము. అది కొట్టుకపోతుంది. అక్కడ పోవడానికి లక్షలు పెట్టుబడి పెట్టి రైతులు 100-150 మంది రైతులు 150 ఎకరాల వరకు పొలం ఉంటుంది. అక్కడ అంత చిన్న చిన్న రైతులు ఎకరా, అర ఎకరం, పావు ఎకరం ఇట్లా ఉన్న రైతులే ఉన్నారు. లక్షలు పెట్టుబడి పెట్టి వాళ్ళు నాట్లు వేసుకొని తర్వాత వేరే పంటలు చెరుకు, పసుపు, పత్తి ఇవన్నీ మందులు టైంకి మందు కొట్టలేక దిగుబడి సరిగా రాక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము తాత్కాలికంగా ఒకటి తెప్ప వేసుకున్నాము. దాని మీద కొంతమంది రిస్క్ చేసి అవతలికి వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే ఫర్టిలైజర్ గిర్టిలైజర్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది ఉంది. తిరిగి రావాలంటే అట్లా ఒక 10 కిలోమీటర్ అనాసాగర్ నుండి తిరిగి రావాల్సి ఉంటుంది. ఎవరైనా చిన్న చిన్న వాళ్ళు కూడా పోవడానికి పోలేక నాట్లు వేస్తారు, పండినంత పండే లేకపోతే అయినంత అంటే కూడా చాలా వాళ్ళకి పెట్టుబడులు కూడా రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం దయచేసి ఈ బ్రిడ్జ్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది అని కోరుకుంటున్నాను.
ఈ వాగు వచ్చి పనికి రానికి రాకొచ్చింది. దీనికి బ్రిడ్జ్ కావాలి, లేక బొల్టు కథమైనా కావాలి. మా పంటలు మొత్తం నష్టం అవుతున్నాయి. అక్కడ పంటలు పెట్టినాం, ఇంటికాడ ఉన్నాం. ఆతురికి పోనీకి రానికి రాకొచ్చారు, వేరు ఊరికి కూడా మంది రాకొచ్చారు. మాకు ఈ తోవ మాకు కావాలి సార్. మాకు బ్రిడ్జ్ అయినా కానీ బొల్లు కథమైనా కానీ రైతులు పోనీకే పశువులు పోనీకే రోడ్డు కావాలి మాకు. అప్పులోకి చేస్తే ఇంటికాడ కూర్చున్నాం. ఆ పంట పోయేది లేదు, చేసేది లేదు. అప్పుడు వచ్చి ఇంటికాడ బాధ పెడుతున్నాం. అది అమ్ముదామంటే కూడా ఎవరు బేరం చేయకొచ్చారు, అమ్ముడు వచ్చింది తోవలేక. ఇదే బాధ ఉన్నది మాకు. ఈ దీనికి బ్రిడ్జ్ కావాలి, బొల్లు కథవన కావాలి, పశువులు పోనీకి రానికి రోడ్ అయితే జరాకు పడతాం మేము.
వాగు దాటేందుకు సర్కారు సాయం చేయకపోవడంతో కొందరు రైతులు సొంత ఖర్చులతో వాగులో మొరం వేసి తాత్కాలిక రహదారి ఏర్పాటు చేసుకున్నారు. అయితే అది వర్షాలకు కొట్టుకుపోయింది. దీంతో రైతులు ధర్మకోల్తో ఓ పడవను తయారు చేసుకుని దానికి తాడు బిగించి వాగు దాటుతున్నారు. ఇప్పటికైనా అధికారులు బ్రిడ్జి నిర్మించి తమ ప్రాణాలు కాపాడాలని రైతులు కోరుతున్నారు.
పంటలు వేసిన తర్వాత సస్యరక్షణ చర్యలు చేపట్టకపోతే పూర్తిగా నష్టపోతామని చెప్పేసి రైతులు వాపోతున్న పరిస్థితి. అదేవిధంగా ఇది మోయిన్కుంట నుంచి ఈ వాగు ప్రవహించి చివరి వరకు ఇది నంది వాగు ఏదైతే నందికుంట వద్ద సంగారెడ్డి జిల్లా నందికుంట వాగు వద్ద కలుస్తుందని చెప్పేసి రైతులు వాపోతున్న పరిస్థితి. ఇక్కడ వేసిన పంటలకు సరిగా సస్యరక్షణ చర్యలు చేపట్టకపోతే రైతుల పంట దిగుబడి నష్టపోయి రైతులు నష్టపోయే పరిస్థితి నెలకొని చెప్పేసి రైతులు వాపోతున్నారు. ఎలాగైనా సరే అధికారంలో ఏ పార్టీ ఉన్నా సరే మా యొక్క మొర ఆలకించి ఇక్కడ బ్రిడ్జి నిర్మించినట్టయితే 100 మీటర్ల దూరం మాకు వెళ్ళి పంటలకు సస్యరక్షణ చేపడతామని చెప్పేసి రైతులు వేడుకుంటున్న పరిస్థితి. వాళ్ళు ఇక్కడ నుంచి దాదాపు ఈ గ్రామం నుంచి ఆ రైతు పంట పొలాలకు వెళ్ళాలంటే 24 కిలోమీటర్లు దాదాపు ప్రయాణం చేయాల్సి వస్తుందని చెప్పేసి రైతులు వాపోతున్నారు. ఏదేమైనా వాళ్ళ మొరను ఆలకించి బ్రిడ్జి నిర్మించి వాళ్ళ పంటలు పండించుకునే విధంగా, రైతు బతికే విధంగా, రైతు అప్పుల కుప్పలు కాకుండా ఉండేందుకు సహాయపడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి. కెమెరామన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా 9, సంగారెడ్డి.